ఎలక్షన్ల ప్రచారం మొదలైనప్పుడే వారు స్పష్టంగా మేము సారు అనలేదు, కారు అనలేదు, 16 అనలేదు, 14 స్థానాలే చెప్తున్నా.
మీరు కారు ఎందుకు అంటారండి, మీది హస్తం పార్టీ అయితే.
మేము సారు కారు 16 అంటూ ఏదో ఒక ఈ యొక్క ప్రచారాన్ని, అసత్య ప్రచారాన్ని, ప్రజలను మభ్యపెట్టే ప్రచారాన్ని మేము చేయలేదు. మా ముఖ్యమంత్రి revanth reddy గారు స్పష్టంగా 14 సీట్లను గెలుస్తామని చెప్పడం జరిగింది.
మీరు ఒక పెద్ద మాట అన్నారు. ఒక చిన్న సబ్మిషన్ ఆశా గారు ఒక చిన్న
చెప్పండి, సబ్మిషన్ ఏంటి?
సబ్మిషన్ ఏంటంటే, మీరు కారు సారు 16 అంటందుకు మీరు బీఆర్ఎస్ కాదు, కానీ మీరు ఒక పెద్ద నినాదం తీసుకొని వచ్చారు ప్రజల్లోకి, గాడిద గుడ్డో ఏమో అంత పెద్ద గొప్ప పని చేసింది తమ్మి. మీరు సారు కారు దాకా పోకండి, మళ్ళీ మీరు మాట్లాడండి, మా గురించి తర్వాత మాట్లాడండి.
అయితే అధికార పార్టీగా కాంగ్రెస్ పార్టీ గొప్పలకు పోలేదు. మేము ఏదైతే 14 సీట్లు అనుకున్నాం, ఎలక్షన్స్ అయిపోయినాయి మొన్న, ప్రజలు తీర్పిచ్చిండ్రు. దాన్ని బట్టి మా ముఖ్యమంత్రి గారు ఎక్కడ కూడా ఆర్భాటాలకు పోకుండా, హంగులకు పోకుండా, ఏదో మభ్యపెట్టే మాటలు మాట్లాడకుండా 9 నుండి 13 స్థానాల్లోపు కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది అని ప్రజా తీర్పును వారు ఏదైతే మీడియా సోదరులం కావచ్చు, అక్కడ జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో జరిగిన అక్కడ ఉన్న స్థానిక నాయకుల రిపోర్ట్స్ అనేది తెప్పించుకొని అవి మాట్లాడడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ 9 నుండి 13 స్థానాల్లోపు గెలవబోతున్నాం అనేది స్పష్టం. ఎందుకంటే అది రిజల్ట్స్ వచ్చిన తర్వాత చూస్తాం. బీజేపీ పార్టీ అనే వాళ్ళు కూడా వాళ్ళు ఇలా ఇప్పుడు ఇందాక పెద్దలు మాట్లాడుతూ, బీజేపీ పెద్దలు మాట్లాడుతూ వారు నేరుగా దాదాపు 16 స్థానాలు గెలుస్తామన్నట్టు వారు మాట.
12 12
సరే 12 10, ఆ 12 10 10 నుంచి 12 స్థానాలు
16 12 12 10 నుంచి 10 10 నుంచి ఎమ్మెల్యే.
డబల్ డిజిట్ గ్యారంటీ అనుకోండి.
గెలుస్తామంటున్నారు వాళ్ళు. ఆ డబుల్ డిజిట్ గ్యారెంటీ అంటున్నారు.
అవును,
ఇంకా హాస్యాస్పదమైన విషయం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా వాళ్ళ వార్తాపత్రికలల్లో 12 స్థానాలలో బీఆర్ఎస్ ముందంచ అని వార్తలు రాసుకోవడం కానీ, వాళ్ళు ఇప్పుడు ఏదైతే మేము స్పష్టంగా డబుల్ డిజిట్ గెలుస్తామని చెప్పి మాట్లాడడం, ఇవన్నీ ప్రజలు నవ్వుకుంటున్నారు.
ఎవరి ఆశలు వాళ్ళు కదా, మీరు చెప్పట్లేదా కేంద్రంలో ఇండియా కూటమి వస్తుంది, గవర్నమెంట్ ఫామ్ చేస్తామని చెప్పి? ఈక్వేషన్స్ ప్రకారం ఏ విధంగా నన్ను పక్కన పెడితే అన్ని రాజకీయ పార్టీలు ఆయా గెలుపు మీద ధీమా వ్యక్తం చేయడం ఏ విధంగా ఉంటాయనేది చూస్తుంటాం. ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత ఏంటి అని అడిగితే ప్రజలు తీర్పండి, మేము దాన్ని గౌరవిస్తామని చెప్తూ ఉంటారు. ఇది గత ఎలక్షన్స్ నుంచి, అంత ముందు ఎలక్షన్స్, బైపోల్స్ నుంచి కూడా మనం చూస్తున్నాం.
అవును.
ఓకే, స్థానాల గురించి క్లారిటీ వచ్చింది కాబట్టి రైతులు రాజ్ కుమార్ గారు, గతంలో మీరు ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు ఇదే రైతుల గురించి అనేక డిబేట్స్ లో అధికార పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ ని క్వశ్చన్ చేసినటువంటి సందర్భాలు కోకొల్లలు.
అవును,
మీరు గోడౌన్స్ దగ్గరికి వెళ్ళి, గిడ్డంగుల దగ్గరికి వెళ్ళి, రైతులు కొనుగోలు కేంద్రాల దగ్గరికి వెళ్ళి కొనుగోలు చేయట్లేదు, తడిసిన ధాన్యం ఈ విధంగా అయిపోతుంటే ఆత్మహత్యలు చేసుకుంటే ఏం చేస్తుంది ప్రభుత్వం, నిద్రపోతుందని క్వశ్చన్ చేసినటువంటి అప్పుడు ప్రతిపక్ష పార్టీ ఇప్పుడు అధికార పార్టీ ఏం చేస్తోంది?
ఎస్. నాడు రైతుల పక్షాన కాంగ్రెస్ పార్టీ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న 10 సంవత్సరాలు, మనం లాస్ట్ 2 ఇయర్స్ అయితే చూసినాం, అధికార పార్టీలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు రైతులు ఏదైతే వాళ్ళు పండించిన పంటను ఐకేపీ సెంటర్లలో కొనండి బాబు అని వాళ్ళు కుప్పలు పోసుకొని వాళ్ళంతా మొత్తుకుంటూ ఉంటే ఈ యొక్క అధికార పార్టీ నాయకులు సమస్యకు పరిష్కారం చూపెట్టకుండా ఢిల్లీలలో గల్లీలలో కేంద్ర ప్రభుత్వం మీద యుద్ధం అంటూ వీళ్ళు ధర్నాలు చేసిన పరిస్థితి, దుస్థితి తెలంగాణ రాష్ట్రంలో చూసినాం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు గల్లీలలో కూర్చుని ధర్నాలు చేస్తున్నారు. ఓకే, అధికార పార్టీగా మేము వారి రైతుల పక్షాన కొట్లాడుతున్న విధానాన్ని స్వాగతిస్తున్నాం. కానీ మీరు అధికారంలో ఉన్నప్పుడే చేతులెత్తేసి రైతులు వరి కుప్పల మీద ఆత్మహత్యలు చేసుకుంటే రైతులను పట్టించుకున్నోడు లేడు. అదే రైతులు మేము వరి పండిస్తామనంటే వరేస్తే ఉరి అని చెప్పేసి ఒక సాక్షాత్ ముఖ్యమంత్రి మాట్లాడిన పరిస్థితులు గత ప్రభుత్వంలో చూసినాం. గత ప్రభుత్వంలో దాదాపు 12,000 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితులు ఈ యొక్క పంట కొనక కానీ, ఏదైతే పంటలో నష్టం వస్తే కానీ, కౌలు రైతులు కానీ రైతులు కానీ చనిపోయిన పరిస్థితి మనం చూసినాం. మరి 10 ఏళ్ళు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఇవన్నీ రైతు ప్రభుత్వం అని చెప్పుకున్న వీరు ఈ 10 సంవత్సరాల కాలంలో రైతు సమస్యలన్నిటికీ పరిష్కారం ఎందుకు చూపెట్టలేకపోయింది అనేది వాళ్ళు ఒక ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మేము వాళ్ళని ప్రశ్నిస్తున్నాం. ఎస్, కాంగ్రెస్ పార్టీ అప్పుడు కొట్లాడింది, ప్రతిపక్షంలో రైతుల సమస్యలను కాంగ్రెస్ పార్టీ వారి తరపున నిలబడి కొట్లాడింది. ఇప్పుడు మేము అధికార పక్షంలో ఉండి కూడా మేము వడ్లు కొన్నాం, మేము కొనం, మీరు వరేస్తే ఉరే అని మేము ఎక్కడ ప్రకటన చేయట్లేదు. రేపు ముఖ్యమంత్రి revanth reddy గారు సమీక్ష చేయబోతున్నారు. ఏదైతే మేము ఇచ్చిన తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి ఇచ్చిన
వరేస్తే ఉరి అనే ఒక ట్యాగ్ లైన్ తీసుకుంటున్నారు, కానీ ఎక్కువ మంది వరి పండించడం వల్ల జరిగే నష్టం, ఎందుకంటే ఆల్టర్నేట్ క్రాఫ్ట్ లేకపోతే కనుక అది ఏ స్థాయిలో పండిందో అసలు ఎవరు ఊహించినటువంటి దిగుబడి మనకు రావడం జరిగింది ధాన్యానికి సంబంధించి.
అవును
దాన్ని ఏ విధంగా అప్పటికే మనకి స్టోర్ కెపాసిటీ అయిపోయింది, కేంద్రం కొనుగోలు చేయాలి, రా రైస్, బాయిల్ రైస్, అంగీకారాలు, పత్రాలు, అగ్రిమెంట్స్ చాలా చూసాం గతంలో ఈ రబీ సీజన్ కి సంబంధించి.
అవును
కానీ ఆ స్థాయిలో వద్దు, మీరు ఆల్టర్నేట్ క్రాఫ్ట్కి వెళ్ళండి, పత్తి పండించండి, బంగారంలా పండుతుంది, సాకట్టుగా చేసుకోండి, ఇవన్నీ మాట్లాడున్నారు. మీరు గత ప్రభుత్వం గురించి మాట్లాడుతున్నారు రాజ్ కుమార్ గారు. గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్లే కదా మీకు అది బీజేపీ చేసిన తప్పిదమా లేదంటే బీఆర్ఎస్ చేసిన తప్పిదమో?
అవును
కాంగ్రెస్కి అయితే అధికారం చేజిక్కింది కదా, ప్రజలు మిమ్మల్ని నమ్మారు కదా, మీరు గతంలో చేసిన ఉద్యమాలని చూసే కదా నమ్మారు రైతులు.
అవును అవును అవును
ఎస్, మా ప్రభుత్వం వస్తే మాకు మంచి జరుగుతుందేమో అని చెప్పి మీ ప్రభుత్వాన్ని రైతుల ప్రభుత్వంగా ఓన్ చేసుకున్నారు కదా.
అవును
ఇదే బీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ రైతులను పట్టించుకోకుండా పంజాబ్ వెళ్ళి అక్కడ రైతులకి నష్టపరిహారం అని చెప్పి కోట్ల రూపాయలు ఇస్తున్నప్పుడు మీరు ఫైట్ చేస్తున్నారు కదా.
అవును
మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ధాన్యం కొనుగోలు కేంద్రాల దగ్గర కూడా ఓపెన్ చేసినప్పటికీ ఇంకా కొనుగోలు స్టార్ట్ కావట్లేదు, మేము ఓటేయమని చెప్పి బహిష్కరించినటువంటి సిచ్యువేషన్స్ ఈసారి మనం చూస్తాం.
అవును.
ఎందుకు అటువంటి పరిస్థితులు? బీఆర్ఎస్ ఫైట్ చేస్తుందంటే అసలు ప్రతిపక్షంగా ముందుకెళ్తుంది. ప్రతిపక్షం ఏముంది, ప్రజల తరపున పోరాడుతుంది. గతంలో మీరేదో చేస్తారు ప్రతిపక్ష హోదాలో ఉండి, ఇప్పుడు బీఆర్ఎస్ కూడా అదే చేస్తుంది. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా రైతుల దుస్థితి ఇంతేనా అని ఒక క్వశ్చన్ వస్తుంది.
ఈసారి ప్రభుత్వం ఖచ్చితంగా రైతులకు సమస్యలకు పరిష్కారం చూపెట్టబోతుంది, చూపెడుతుంది. ఎందుకనంటే డిసెంబర్ 9న ప్రభుత్వం ఏర్పడితే నేటికి 6 నెలలు పూర్తయింది.
ఈ 6 నెలల కాలంలో మొన్నటిదాకా మనకు ఎలక్షన్ ఏదైతే మన తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్ బిజీగానే ఉండే, ప్రభుత్వం మీద దృష్టి సాధించే పరిస్థితి లేదు. వెంటనే revanth reddy గారు ఎలక్షన్లు అయిన వెంటనే ఏదో టూర్లే వేయకుండా ఇప్పుడు వారు ఏమన్నారు, ఇప్పటి నుండి ప్రభుత్వం మీదనే పరిపాలన మీదనే దృష్టి పెడతాం, రైతులకు మేము ఇచ్చిన రుణమాఫీ హామీని ఏదైతే ఉన్నదో దాన్ని సమీక్షిస్తాం, ప్రతి రైతులకు సంబంధించి వాళ్ళ యొక్క రుణాల్ని మాఫీ చేయడానికి అవన్నీ లెక్కల్ని అధికారులను తీసుకుంటున్నారు. ఏదైతే వరి కొనడానికి కూడా ఈరోజు సమీక్షలు చేస్తున్నారు.
బ్యాంకులతో టైప్ చేస్తా అంటున్నారు.
ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ పాలన మీద స్థిరంగా కూర్చున్నారు. ముఖ్యమంత్రి గారు farm house to Pragathi Bhavan లేదు. నిన్న కూడా చూడండి, ముఖ్యమంత్రి గారు వర్షం మన హైదరాబాద్లో వర్షం విపరీతంగా కురుస్తుంటే అదే వర్షంలో ముఖ్యమంత్రి గారు సెక్రటేరియట్ వెళ్ళి సమీక్షించడం జరిగింది. ఇన్ని రోజులు మనం ఆ పరిస్థితి లేకుండే, వర్షాలు పడ్డా రోడ్ల మీద రైతులు చచ్చిపోయినా లేకపోతే ప్రజలు వరదలు వచ్చి మునిగిపోయినా కూడా ఏ ముఖ్యమంత్రి పట్టించుకోలే, మంత్రులు పట్టించుకోలే. కానీ ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం అనేది కాన్సన్ట్రేట్ మేడం,
ప్రక్షాళన జరుగుతుందా? మీరు మళ్ళీ వర్షాలకు వచ్చారు రైతుల దగ్గర నుంచి, మళ్ళీ రైతుల దగ్గరికి వెళ్దాం ఎట్టి పరిస్థితుల్లో.
రైతులే మాట్లాడుతున్నా.
ప్రక్షాళన జరుగుతుందా? మనకి హైదరాబాద్ లో, తెలంగాణలో మెయిన్ గా హైదరాబాద్ లో ఒక గట్టిగా ఒక గంట వర్షం పడిందంటే ఏ విధంగా ఉంటుందో పరిస్థితి మనం తెలుసుకోవచ్చు.
అవును అవును అవును
ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, ఎక్కడికక్కడ వాటర్ స్టోరేజ్ అయితే ఉండిపోతుంది, మోకాల్లో వాటర్ ఉండిపోతుంది.
అవును ఎస్
దాని ప్రక్షాళన జరగాలంటే మూసి దగ్గర నుంచి జరగకుండా రావాలి.
100%.
అది ఎంతవరకు జరుగుతుందో మీరు ఇచ్చినటువంటి హామీలు అది కూడా ఒకటి కాబట్టి చూద్దాం. ఎస్, గత ప్రభుత్వం కంటే మీరు మిన్నగా చేస్తామని చెప్తున్నారు, కానీ మీరు ఇంతకుముందు అన్నారు సీఎం చెప్పిన కామెంటే, ఇప్పటి నుంచి రాజకీయాలను పక్కన పెడదాం, పూర్తిగా రాష్ట్ర అభివృద్ధి గురించి ఫోకస్ చేస్తాను.
అవును ఎస్ 100%.
మరి రాయబరేలీ వెళ్తున్నారు సీఎం,
ఎవరు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ జాతీయ పార్టీ ప్రాంతీయ పార్టీ మేడం?
మాట్లాడదాం.
లేదు, ఎందుకనంటే
తెలంగాణ స్టేట్ అభివృద్ధి గురించి కట్టుబడి ఉంటాను ఇప్పటి నుంచి, ఇక్కడ ఇంత జరుగుతోంది కదా.
అవును కదా, కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ మేడం. ఏదైతే కాంగ్రెస్ పార్టీ మాది ఇది లోకల్ పార్టీ కాదు, స్థానికంగా ఉన్న పార్టీ కాదు, దేశవ్యాప్తంగా మా పార్టీ ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలో వస్తుందని మేము ఎక్కువ మెజార్టీ సీట్లు ఏ విధంగా సాధిస్తామని చెప్తున్నామో, దేశంలో కూడా మేము మెజార్టీ సీట్లు సాధించాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఈరోజు మేము రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలను ఇంకా కూడా పకడ్బందీగా అమలు చేయాలన్నా, మాకు ఏదైతే కేంద్ర ప్రభుత్వం మాకు సహకరించాలన్నా కూడా మా ప్రభుత్వం రావాలి, అది తెచ్చుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఏదైతే ఈ యొక్క ఇంకొక 2 రోజుల్లో యూపీలో మా నాయకుడు ఈ రాయబరేలీ నుండి నిలబడుతున్నాడు, 18 తారీఖున అక్కడ ప్రచారం అనేది ముగుస్తుంది, ఎలక్షన్ జరుగుతుంది. కాబట్టి మా నాయకుని తరపున మేము అక్కడ యూపీ రాష్ట్రంలో ఏదైతే ఈ బీజేపీ నాయకులు దేశాన్ని యూపీనే మోడల్గా చూపెట్టి, అక్కడ రామ మందిరాన్ని మోడల్గా చూపెట్టి, ఆ యొక్క ఆ స్టేట్ను చూపెట్టి దేశ ప్రజలందరినీ మోసం చేస్తున్నారు తప్ప.
ఇప్పటికీ అదే జరుగుతోంది. రామ మందిరానికి సంబంధించి ప్రారంభోత్సవానికి రాలేదు, పూజల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు పార్టిసిపేట్ చేయలేదు. ఇదే విధంగా చూడాలనేది అది కూడా ఒక రాజకీయ రంగు పులుముకున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
అవును
దేవుళ్ళకు సంబంధించి, అయోధ్య రామ మందిరానికి సంబంధించి ఇవన్నీ కూడా కులాలు మతాలు ఇవన్నీ కూడా, ఎందుకంటే రాష్ట్రానికి సంబంధించి లేదా దేశానికి సంబంధించి అభివృద్ధి గురించి మాట్లాడుకోవడం మానేసి ఇవన్నీ కూడా రాజకీయాల్లోకి వస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం.
అవును.
కానీ ఏంటి ఎక్కడ ఈక్వేషన్స్ చూస్తా ఉంటే రాష్ట్రంలో పరిస్థితి స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయ్యే వరకు కూడా ఈ విధంగానే నడుపుతూ ఉంటారు. ఆ 9వ తారీఖు ఏదైతే 19వ తారీఖు ఏదైతే సారీ 15 ఆగస్టు అని చెప్పి ఏదైతే పెట్టున్నారో అప్పటికి అన్ని ఎలక్షన్స్ సర్దుమణుగుతాయి కాబట్టి దాన్ని ఒక బూచికను చూపించేసి మేము వస్తే చేస్తాం చేస్తాం చేస్తాం.
అవును అవును
మీరు చెప్పున్నారు ఇంతకు ముందు రాజ్ కుమార్ గారు, మేము వచ్చింది 6 నెలల కాలం అని.
అవును.
మీరు వచ్చిన 6 నెలల కాలానికే మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే చేస్తామని చెప్పినటువంటి హామీలు ఇప్పుడు ప్రతిపక్షం క్వశ్చన్ చేస్తున్నవన్నీ కూడా రుణమాఫీ కావచ్చు, రైతు బంధు విషయంలో మీరు చేసినటువంటి హామీ ఇప్పుడు ఎంత ఇస్తానో తీసుకుని అధికారంలోకి రాగానే మేము చేస్తామనేది.
ఎస్. అవును.
అదేవిధంగా మిగిలిన మేము చేస్తున్నాం కదంటే మీరు 100% ఫుల్ ఫ్లెజ్డ్గా చేస్తున్నటువంటి హామీ ఏదైనా ఉందంటే ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్, మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం. మిగతా అంటే చేస్తున్నామంటే మీరు కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చున్నారు. ఏదైతే రేషన్ కార్డు ప్రామాణికంగా అందరికీ రేషన్ కార్డ్స్ లేవు, దానికి సంబంధించి ప్రాసెస్ నడవాలి, అప్పుడు అందరికీ వచ్చినట్టు అవుతుంది. కానీ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇంత స్థాయిలో ప్రజలు నమ్మినప్పుడు ఆ స్థాయి ఎఫెక్ట్ అనేది కనిపించలేదు కాబట్టి మాదే అంటున్నారు. కానీ రైతులకు సంబంధించి బీఆర్ఎస్ కూడా నిరసన చేయడం చూస్తున్నాము, కేటీఆర్ మాట్లాడుతున్నారు, కేటీఆర్ పిలుపునిస్తున్నారు, ముందుకెళ్తున్నారు. ఏం జరగబోతోంది?
రైతులకు సంబంధించి వారు చేసే ఉద్యమం ఏదైతే మేము తప్పుపట్టడం లేదు. ప్రభుత్వం కూడా ఎక్కడ మేము కొనమని చేతులు ఎత్తేయడం లేదు. వాళ్ళు నిరసనలు చేస్తున్నారు, వాళ్ళు రైతుల పక్షాన్ని నిలబడుతున్నారు, దాన్ని హర్షిస్తున్నాం.
రైతులు కూడా నిరసనలు తెలియజేస్తున్నారు,
రైతులు కూడా నిరసన తెలియజేస్తున్నారు మేడం. బాధ ఉన్నది కాబట్టి రైతులు వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళ బాధలో అర్థం ఉంది, ప్రభుత్వం కూడా దాన్ని అర్థం చేసుకుంటుంది. అందుకే సమీక్షలు పెడుతున్నాం. రైతులకు మేము ఇచ్చిన హామీ ఏదైతే ఉన్నదో రుణమాఫీకి సంబంధించి మీరు అన్నట్టు ఎలక్షన్స్ అయిపోయే ముందు ఆలోపు పెట్టుకున్నారు, ఆగస్టు 15 లోపు ఎలక్షన్స్ అయిపోతాయి, ఆ తర్వాత వదిలేస్తారంటూ. వదిలేస్తే ఈ ప్రజాస్వామ్య ఈ ఏదైతే తెలంగాణ ప్రజాస్వామ్య రాష్ట్రంలో మొన్నటి దాకా నియంతృత్వ పాలన చేసిన కేసీఆర్ ఓడిపోతాడని ఎవరని అనుకున్నారు? ప్రజలు ఓడించారు. కాంగ్రెస్ పార్టీ కూడా దానికి అతీతం కాదు కదా. మేము ఇచ్చిన హామీని తప్పినట్లయితే ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేయనట్లయితే మీ ప్రతిపక్షాలు అవసరం లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రజలే ప్రతిపక్షాలై ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారు, ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తారు. దానికి కాంగ్రెస్ పార్టీ రెడీగా ఉంది. అయినా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎక్కడ చేతులు ఎత్తేయట్లేదు. వరి ఏదైతే ఆఖరి గింజ వరకు వరిని కొంటామని చెప్తున్నాం, అది ఖచ్చితంగా కొని తీరుతాం. కాస్త సమయం అటు ఇటు అయినా ఇప్పుడు ఇది మే మాసంలోనే ఉన్నాం. ఈ మే మనం ఇప్పుడు ఇవాళ ఎంత 17, 16.
నిన్న పడిన వర్షాలు కూడా మనం చూస్తున్నాం, దానికి కూడా ఎంతమంది రైతులు, మనం ఓన్లీ వరి గురించి మాట్లాడుతున్నాం, మామిడి ఇంకా చాలా రకాల పంటలు కూడా నష్టపోయాయి.
అవును అవును
రైతులంటే ధాన్యం తడిసిపోయింది, అది వెంటనే కొనుగోలు చేయాల్సిన అంశం కాబట్టి రైతుల యొక్క ఆవేదన తెలియజేస్తున్నారు.
అవును.
కానీ రానున్న రోజుల్లో రైతుల పరిస్థితి ఏంటి అని ఒక ప్రశ్న వస్తే గనక ఒక ఆన్సర్ తీరనటువంటి ప్రశ్నగానే మిగిలిపోతుంది, జవాబు లేని ప్రశ్న.
మీరు అనే ఆవేదన చాలా నిజమైంది మేడం. రైతుల సమస్యలు తీరాలి అని అంటే రైతులతో అధికార పక్షం కానీ ప్రతిపక్షం రాజకీయాలు చేయకుండా అఖిల పక్షంగా కూర్చొని రైతులకు ఏం చేద్దామనేది ఒక మానవత దృక్పథంతో ప్రతి ఒక్క రైతుని తమ కుటుంబ సభ్యులుగా ఓన్ చేసుకొని వాళ్ళు మాట్లాడుకుంటే సమస్య పరిష్కారం అవుతుంది తప్ప అధికారంలో ఉన్నన్ని రోజు రైతులను వదిలేసి ప్రతిపక్షంలో పోగానే రైతుల మీద మాట్లాడడం అనేది ఇది జరుగుతుంది. ప్రాసెస్ కంటిన్యూస్ ప్రాసెస్ అవుతుంది. వీళ్ళు రండి, రమ్మనండి, ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ కానీ కాంగ్రెస్ పార్టీ కూర్చుని మాట్లాడితే ఈ రైతులకు ఏ ప్రభుత్వం మారినా ఇదే సమస్య అనే ఒక మాట అనేది మనకు ఈ ప్రశ్న అనేది ఎదురు కాదు.
ఓకే, మాట్లాడదాం. ఏమంటారు మూర్తి గారు?
రైతుల దగ్గరికి వచ్చేసరికి.